ఇవి రెండు కోసం మనిషి బతుకుతున్నది. బతికినంతకాలం గౌరవం, చచ్చిన తర్వాత అంతిమ సంస్కారంలో గౌరవం, ఈ రెండింటికి మించి వేరే లేదు. Most priority, at most satisfaction ఈ రెండింటి మధ్యలోనే ఉంటుంది. ఈ రెండిట్లో ఆ డిగ్నిటీని మీరు హానర్ చేస్తారని మీరందరూ కూడా నేను నా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరందరూ పూతలపట్టు నియోజకవర్గంలో ఈ రెండు కొరత లేకుండా పంచాయతీకి వచ్చి ఎక్కడ ఇవి లేకుండా చేశారంటే ఇదే మాదిరి పెట్టి ఒక అయ్య ఈ నియోజకవర్గం ఒక మోడల్ కావాలి. ఈ రెండు లేకుండా ఈ నియోజకవర్గాన్ని చూడాలనేది మా ఆశ, ఆశయం కూడా.
I request M P D O ఒక్కసారి రెండు సమస్యలు ఉంటాయి. ఒకటి బరియల్ గ్రౌండ్ లేదు, బరియల్ గ్రౌండ్ ఉంది కానీ ఎంక్రోచ్మెంట్ జరుగుతుంది ఆర్ ఏరియా మనం ప్రొటెక్ట్ చేయాలనుకుంటున్నాం. సో టెన్ ల్యాక్ వరకు ప్రొవిజన్ ఉంది, నేను చెక్ చేస్తాను. I think ఇంకొక కాంపోనెంట్ కూడా ఉంది. ఉండొచ్చు, ఒక లైటింగ్ ఫెసిలిటీ ఉండొచ్చు, ఒక కంపౌండ్ వాల్ ఉండొచ్చు. ఇప్పుడు కంపౌండ్ వాల్ ప్రతిసారి సిమెంట్ కంపౌండ్ వాల్ కూడా అవసరం సపోజ్ అక్కడ లేదు. You can plan alternative compound wall also. So ఇది మీరు ప్లాన్ చేసిస్తే నెక్స్ట్ మార్చ్ నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో ప్రతి మండలం నుంచి కనీసం ఒక ఐదు ఆరు ఆర్ మనం ఒక కాన్స్టిట్యున్సీ కోట చేసి చూస్తే ప్రతి మండలానికి కనీసం ఒక కోటి వరకు బరియల్ గ్రౌండ్లో ఖర్చు చేసుకోవచ్చు. మీరు డెవలప్మెంట్ ప్లాన్ ఏపీఎస్ సార్ కూర్చొని ఇంజనీరింగ్ అసిస్టెంట్ సార్ కూర్చొని తయారు చేయాలి. సో ఇది ఒక యాక్టివిటీ మీకు ఇస్తున్నాము. ఎప్పుడైనా నెక్స్ట్ మీటింగ్ చేస్తాము. దయచేసి ఆ మన్రేగా గైడ్ లైన్స్ చదవండి, ఏమేమి ఎస్టిమేషన్ చేసుకోవచ్చు చదవండి. అక్కడ భూమికి సంబంధించి సమస్య ఏముంటే మీరు తహసీల్దార్స్కి చెప్పాలి. చెప్తే ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఏపీఓస్ ద్వారా ఇది తయారు చేయాలి.
ఇస్తే నాకన్నా వ్యర్థమైనటువంటి మనిషి ఇంకొకడు ఉండడు. ఈ బలమైనటువంటి నమ్మకంతోనే ఈ సమావేశానికి ఒక ఆలోచన చేయడం జరిగింది. ఈ ఆలోచనని సంపూర్ణంగా ఆమోదించి ఇన్ని శాఖల అధిపతుల్ని, కీలకమైనటువంటి ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తున్న మీ అందరినీ ఇక్కడికి పిలిపించినందుకు పూతలపట్టు నియోజకవర్గం ప్రజల పక్షాన నా వైపు నుంచి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు అనేది వెల్ఫేర్ యాక్టివిటీ చేస్తూనే ఉన్నాం. అప్లిఫ్ట్మెంట్ చేయాలనే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. అసమానతలను రూపుమాపాలని కొన్ని వేల లక్షల కోట్లు బడ్జెట్లో కేటాయింపులు చేస్తూ ఉన్నాం. నన్ను వేధించింది. ఆ వేదనలోంచి ప్రజాప్రతినిధి అయినాక కొంత బలం వచ్చింది కాబట్టి ఆ బలాన్ని మనం ప్రజలకు ఉపయోగించాలన్నటువంటి ఆలోచన చేశాం. కార్యాలయం చుట్టూ లేకపోతే విలేజర్స్ మండల ఆఫీస్ చుట్టూ తిరుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది?
ఇది మనం ఆలోచన చేసుకోవాలనేది ఈ కార్యక్రమం ఉద్దేశం. ఇప్పటికీ ఈ నియోజకవర్గానికి రకరకాలైనటువంటి నిధుల నుంచో రకరకాలైనటువంటి ఫండ్స్ నుంచో ఇప్పటికి ఒక నలభై కోట్ల వరకు కూడా మనం ఖర్చు పెట్టుంటాం, ముప్పై నలభై కోట్లు. మరి దాని తాలూకా అభివృద్ధిని మనం చూసినప్పుడు మరి ఇంకొక వంద కోట్లు వచ్చినా ఎక్కడ పెడుతున్నాం? చేద్దాం. నేను మీ అందరిలో కన్నా కూడా చాలా మంది కన్నా చిన్నవాడిని ఉంటాను. నేను గౌరవించడంలో నేను నాకు నేనుగా ప్రకటించడం కాదు, మీ అందరికీ కూడా తెలుసు. ఏ క్షణం కూడా విచక్షణ కోల్పోను, విశ్వాసం కూడా కోల్పోను. ఈ నియోజకవర్గానికి సంబంధించి మనం అందరం కలిసి ఒక సమగ్రమైనటువంటి ప్రణాళిక చేద్దాం. ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి పనులు చూసి ఇతర నియోజకవర్గాల్లో కూడా ఇలా చేయాలన్నటువంటి ఒక ఆలోచన కలిగించే విధంగా చేద్దామన్నది నా ఆలోచన. నాకు ప్రణాళికబద్ధంగా పనిచేయాలన్నటువంటి ఆలోచన ఉంది, కానీ పని చేయించుకునే తీరు అధికారుల దగ్గర ఉంటుంది కాబట్టి అధికారులు కానీ కోఆర్డినేట్ చేసుకుంటే, అట్లాగే గ్రామాల్లో ఉన్నటువంటి మా ప్రజాప్రతినిధులు కానీ మా నాయకులు కానీ ఎక్కడ ఏ అవసరాలు ఉన్నా మీ దృష్టికి తీసుకొచ్చే విధంగా ఒక సిస్టమ్ని, ఒక చైన్ సిస్టమ్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఆ సిస్టమ్ నుంచి వాళ్ళకి సౌకర్యాలు కలగజేసి, మౌలిక వసతులు కలుగజేసి, వాళ్ళకు ఉపాధి అవకాశాలు కలుగజేసినట్లయితే నేను చెప్తాను, వంద సంవత్సరాలైనా వాళ్ళు వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా బతుకుతారు, వేరే వాళ్ళ అవసరం లేకుండా బతుకుతారు, మీ చుట్టూ తిరగకుండా బతుకుతారు. ఆ బ్రతుకుని మనం ఇద్దాము. అట్లాగే రైతులు ఉన్నారు, ఎప్పుడు చూసినా సమస్యలే, ఎప్పుడు చూసినా ఇబ్బందులే. వాళ్ళకు ఒక సమగ్రమైనటువంటి ప్రణాళిక. ఇప్పటికి నేను మామిడి రైతుల గురించి, ఎందుకంటే ఇప్పుడు డ్రిప్ ఇచ్చినా కూడా పూతలపట్టు నియోజకవర్గంలో మామిడి రైతులే ఉన్నారు. మామిడి రైతుల గురించి మాట్లాడినప్పుడు కలెక్టర్ గారు ఎంత బాధపడ్డారు అనేది నాకు మాత్రం తెలుసు. ఇప్పుడు దాదాపుగా నేను అసెంబ్లీలో మాట్లాడి వచ్చిన తర్వాత ఒక ఐదారు సార్లు చర్చించుకోవడం జరిగింది. సరే, ఏం చేద్దాం ఈసారి మామిడి రైతుల్ని, కష్టం వచ్చేట్లుంది, కరువు ఎట్లాంటి సమస్యలు క్రియేట్ చేస్తుందో ఈ మామిడి రైతులకు కూడా ఈసారి ఇంచుమించు వాళ్ళ జీవితంలో కరువు నింపేపోతుంది, దీనికి ఎట్లా పరిష్కారం చూపాలని ఒక ఐదారు సార్లకు మించే మాట్లాడుకోవడం జరిగింది. సార్ కూడా ఇప్పటికే కొంతమందితో మాట్లాడడం జరిగింది. కొన్ని ఫ్యాక్టరీలకి విజిబుల్గా పంపించి వెరిఫికేషన్ కూడా చేయడం జరిగింది, ఎట్లా ప్రణాళిక చేయాలని. అట్లా ఒక సమగ్రమైన, అంటే రాబోయే ఒక రెండు మూడు నెలలనే, మరి సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పంచి చెన్నైలో ఉంది కోయంబేడు మార్కెట్. కోయంబేడు మార్కెట్కు చిత్తూరు జిల్లా కూరగాయలే ఎయిటీ పర్సెంట్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ వెళ్తాయి. ఇవన్నీ కూడా మనకు లెక్కలు సాక్ష్యాలుగా కనిపిస్తున్నటువంటి విషయం. మరి ఎంత పొటెన్షియల్ ఉన్నటువంటి ఈ ఏరియా నుంచి ఇంకొక నాలుగు టన్నులు ఎక్కువ పోతాయి, ఇంకొక నలుగురు రైతులు ఎక్కువగా చెన్నై కోయంబేడు మార్కెట్కి వెళ్తారు. సో ఇలాంటివన్నీ మనం ఏం చేస్తే బాగుంటుంది అన్నటువంటి అంశం మీద మీరందరూ కూడా సమగ్రమైనటువంటి ప్రణాళిక రూపొందిస్తారని, దానికి మీరందరూ ఈయన ఆశయానికి తోడ్పడతారని. ఎందుకంటే పది మంది ఆనందంగా ఉండి పది మంది ఆనందంగా ఉన్నారని నా దగ్గరికి రా, ఆ రోజు నువ్వు ఆనందంగా ఉండవు, నేను ఆనందంగా ఉంటానన్నారు. కాబట్టి ఆయన మాటని నేను నిజం చేయాలంటే ఫీల్డ్ లెవెల్లో మీరందరూ కూడా దీనికి సహకారం అందించాలి. మీరందరూ.